హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా ఇవాల్టి వ్లాగ్ ఏంటో ఆల్రెడీ తమ్నైల్ చూసేసారు కదండి. అంటే లాస్ట్ వ్లాగ్లో దర్గాకి వెళ్ళామని చెప్పాను కదండి. దర్గాకి సండే వెళ్ళామన్నమాట. ఈ రోజుటి వ్లాగ్ వచ్చేసి అంటే నెక్స్ట్ డే మండే రోజు తీసిందనమాట. సో మండే మార్నింగ్ ఒక 8:30 9 o'clock అలా లేచేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి రూమ్ చెక్అవుట్ చేసేసామన్నమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే సబాగుంట అనే ప్లేస్కి అయితే వెళ్తున్నామన్నమాట. ఇంకా మనం వ్లాగ్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ప్రజెంట్ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ముందు వీడియోకి లైక్ ఇచ్చేసి తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇంకా సబాగుంట అనే ప్లేస్కి అయితే వెళ్తున్నామని చెప్పాను కదండి. ఇంకా ఆ గుంటలో అయితే వాటర్ ఉంటాయన్నమాట. సో ఆ వాటర్తో స్నానం చేస్తే చాలా మంచిదని అయితే నమ్మకం. అంటే మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా పోతాయి అన్నట్టుగా. ఇంకా నేను పిల్లలైతే రూమ్లోనే ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట. ఇంకా పిల్లలకి అక్కడ స్నానం చేయించడానికి అయితే కొంచెం కంఫర్ట్గా లేదనిపించింది నాకు. సో రూమ్లో ఫ్రెష్ అప్ అయ్యేసి జస్ట్ వాటర్ అలా చల్లుకుందాం అనేసి మేమైతే రూమ్లోనే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. ఫైనల్గా ఆ ప్లేస్కి అయితే వెళ్ళిపోయాము. చూడండి, అసలు చాలా బాగుంటుందండి, విలేజ్లా ఉంటుందన్నమాట. మనకైతే విలేజ్ ఫీల్ వస్తుంది. ఇంకా ఈ గుంటనేనండి నేను చెప్పింది, ఈ వాటరే అనమాట. ఈ వాటర్తో స్నానం చేయడంతో పాటు వాటర్ని బాటిల్లో కూడా పట్టేసుకొని ప్రేయర్ చేసి ఇస్తారండి ఇక్కడ. ఆ వాటర్ని మన ఇంట్లో తీసుకెళ్ళి ఎన్ని ఇయర్స్ అన్నా పెట్టుకోవచ్చు అనమాట. ఆ వాటర్ అనేటివి అస్సలు పాడవవు. మనకి ఎప్పుడన్నా హెల్త్ ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ వాటర్ని నార్మల్ వాటర్లో ఒక 2 మూతలు అలా వేసి మిక్స్ చేసేసుకొని తాగేస్తామనుకోండి, అంత రిలీఫ్గా ఉంటుంది. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఆ గుంటలోని వాటర్ని బాటిల్లో పట్టేసుకొని ప్రేయర్ చేసుకొని అయితే తీసుకెళ్తారు. ఇంకా మేము కూడా తీసుకెళ్ళామన్నమాట. ఇంకా మేము మార్నింగ్ బయలుదేరేసామని చెప్పాను కదండి, టిఫిన్ ఏం తినలేదు. సో టిఫిన్ అక్కడ నుండి తీసుకొచ్చి ఇక్కడైతే తింటున్నాము. మళ్ళీ ఎందుకు అందరికీ సపరేట్గా పెట్టడం అని మా మమ్మీ అయితే అందరికీ తినిపిస్తూ ఉంది. ఇంకా ఏదో చింతపండు పొడి అంటండి, ఆ పొడితో ఒక్క ముద్ద పెట్టిందా, వామ్మో పుల్లగా అనిపించింది అనమాట. అదే అక్కడైతే చెప్తున్నాను. చట్నీ సాంబార్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇడ్లీ విషయానికి వచ్చేస్తే ఇక్కడ ఇడ్లీలన్నీ రవ్వతో చేసిన ఇడ్లీలు అనమాట. ఆ ఇడ్లీలు అయితే నాకు సెట్టే కావు అసలు. సో ఇంకా ఏం చేయలేక ఎట్లనో తినేసి బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసానండి. ఇంకా నేను చూడ్డానికి అలా ఉన్నాను కానీ అవాళ ఫుల్గా నాకు స్టమక్ అప్సెట్ అనమాట. స్టమక్ అప్సెట్ అంటే ఒకటే కడుపులో మంట. ఇంకా ముందు రోజు ఏం తిన్నానో కూడా గుర్తులేదు. సో ఇంకా కొబ్బరి నీళ్ళు తాగాను, మజ్జిగ తాగాను, ఏదేదో చేశానండి. ఇంకా స్టమక్ అప్సెట్ అనేది నాకు 2 డేస్ వరకు అయితే ఉండింది.
సో ఇంకా ఇక్కడ వాటర్ తీసేసుకొని బాటిల్లో ప్రేయర్ చేసేసుకొని ఇంకా బయటకు వచ్చామా. ఇంకా బయటకు వచ్చేసరికి ఇక్కడ ఫుల్గా తాటి చెట్లు అనమాట. అక్కడ నుండి ఫ్రెష్గా మనకి తాటి నుంజులు అనేటివి తీసి ఇలా ఇస్తూ ఉన్నారు. సో ఇంకా ఇక్కడ నేను తినేసి ఇంకా పిల్లలకు కూడా తీసుకున్నాను. అసలు అక్కడ కూర్చొని ఫ్రెష్గా వాళ్ళు ఇస్తుంటే తింటుంటే అసలు ఆ ఫీల్ అయితే ఎంత బాగుండిందో, చాలా చాలా బాగుండింది. చాలా స్వీట్గా ఉన్నాయండి తాటి నుంజులు అయితే. ఇవి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం అన్నమాట. ఇంకా నెక్స్ట్ అక్కడి నుండి బయలుదేరిపోయాము. ఇంకా వెళ్ళే దారిలో ఫుల్ పొలాలు, నేచర్ అయితే చాలా బాగుందండి. క్లైమేట్ కూడా చాలా చాలా బాగుంది. నేనైతే ఇంకా మళ్ళీ ఇక్కడ డోర్ దగ్గరే కూర్చున్నాను. డోర్ దగ్గర కూర్చుంటే గాలి అయితే సూపర్ అంటే సూపర్ వస్తుందండి. గాలి వస్తుంది. ఇలా ఫ్రీగా మనం నేచర్ని ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. సో చూసారు కదా, ఇప్పుడు మనకి పొలాలు కనిపించడమే చాలా ఏమంటారు కష్టమైపోతుంది. ఇంకా ఇలా కనిపించినప్పుడు చూస్తూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాలన్నట్టుగా. సో ఇంకా అక్కడి నుండి ఎక్కడికి వచ్చాం అంటే గొలగమూడికి అయితే వచ్చేసాము. ఇంకా వెంకయ్య స్వామి వారు ఉన్నారు కదా, గొలగమూడి అనమాట. ఈ ఊరికైతే వచ్చేసాము. ఇంకా అందరూ లంచ్కి అయితే వెళ్ళారండి. ఇంకా నేను చెప్పాను కదా స్టమక్ అప్సెట్ అని, ఇంకా నేను లంచ్ కూడా చేయలేదు. ఇక్కడే క్యాంటీన్లో అయితే మనకి లంచ్ ప్రొవైడ్ చేస్తారనమాట. ఇంకా అందరూ క్యాంటీన్కి అయితే వెళ్ళారు తినడానికి. సో నేనైతే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా అందరూ వచ్చేసిన తర్వాత రూమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. చూసారు కదా, ఇవేనండి రూమ్స్, ఫుల్ రూమ్స్ అనమాట. ఇంకా మా రూమ్ అయితే ఇది. ఇంకా నేను రూమ్ టూర్ అయితే ఇక్కడ తీయలేదు, మర్చిపోయాను. సో ఇంకా ఈవినింగ్ ఇప్పుడు మధ్యాహ్నం అయిందా, లంచ్ చేసేసి అందరూ వచ్చేసాం కదా. ఇంకా రూమ్స్లో అందరూ కాసేపు అలా రిలాక్స్ అయ్యారనమాట. అంటే ఈవినింగ్ మళ్ళీ టెంపుల్స్కి అయితే తీసుకెళ్తామని చెప్పారు. సో అంతవరకు పిల్లలైతే కాసేపు ఆడుకుందామని పిలిచారండి. ఇంకా మా పిల్లలకి బాల్ ఎక్కడ దొరికిందో మరి బాల్ పట్టుకొచ్చి ఇంకా బాల్ ఆడుదాం రమ్మని ఒకటే గోల్ అనమాట. సో కాసేపు ఇంకా నేను కూడా పిల్లలతో అలా ఆడుకుంటూ ఉన్నాను. ప్లేస్ చూసారా ఎలా ఉందో, చాలా పెద్ద ప్లేస్ అని. ఇంకా అందరూ ఈవినింగ్ అయితే అందరూ ఒక దగ్గర కూర్చొని మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటారు. సో ఇంకా పిల్లలతో ఇలా కాసేపు టైం అలా స్పెండ్ చేసేసి ఇంకా మళ్ళీ ఫ్రెష్ అప్ అవ్వడానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఈవినింగ్ అయితే నెక్స్ట్ ఇంకొక దర్గాకిను ఇంకా రంగనాథ స్వామి వారి టెంపుల్కి అయితే తీసుకెళ్తామని అయితే చెప్పారు. ఫైనల్గా ఈవినింగ్ అయితే ఇలా ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట. ఇంకా అందరినీ ఇంకా బయలుదేరండి బయలుదేరండి అని చెప్తూ ఉంటే అందరూ ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా ఒక్కొక్కరుగా రూమ్లో నుండి బయట వస్తారనమాట. సో ఇంకా 4 o'clock అలా రెడీ అయితే ఇంకా అందరూ రావడానికి 4:30 5 అలా అయిపోయింది. ఇంకా క్లైమేట్ చూసారు కదా ఎలా ఉందో ఈవినింగ్ టైంలో.
మేమైతే ఈ దర్గాని నెక్స్ట్ డేనే చూస్తామండి. కానీ ఈసారి టైం ఉందనేసి ఇలా ఈవినింగే వచ్చేసామన్నమాట. ఇంకా ఈ దర్గాలో ఉన్న వాళ్ళందరూ 12 మంది బ్రదర్స్ అంటండి వీళ్ళందరూ. సో ఇంకా ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా దర్శనం చేసుకునేసామన్నమాట. అంటే ప్రతి ఇయర్ వస్తాము. సో ఈ ఇయర్ కూడా వచ్చి మంచిగా దర్శనం అయితే చేసేసుకున్నాము. దర్శనం చేసేసుకొని అలా కాసేపు కూర్చున్నాం అనమాట. అంతలో మా పాప వచ్చి ఇక్కడ ముద్దులాడుతోంది. చూసారు కదా, వామ్మో పిల్లల్ని అయితే కంట్రోల్ చేయడం చాలా కష్టం అండి బయటికి తీసుకెళ్తే. ఇంకా నా పిల్లలు మా సిస్టర్ పిల్లలు ఇద్దరు కలిసి మాకు సినిమా చూపించారనమాట. ఇంకా పిల్లలు కదండి, వాళ్ళు ఒక్క దగ్గర ఉండరు, ఇంకా అటు ఇటు వెళ్తూనే ఉంటారు. మాకంతా సగం టైం వాళ్ళని చూసుకోవడమే సరిపోయింది. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా ఫైనల్గా దర్గా దగ్గర దర్శనం కంప్లీట్ చేసేసుకొని డైరెక్ట్గా చెప్పాను కదా, శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానము. అసలు చాలా అంటే చాలా చాలా పెద్ద టెంపుల్ అండి ఇది. ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే ఇంకా లోపల వీడియోస్ తీసుకోవచ్చు, కానీ ఇంకా ఏ టెంపుల్లోనూ మొబైల్ అయితే అలో లేదు. సో నేను బయట వరకు అయితే వీడియో తీసాను. చూడండి ఎంత పెద్ద టెంపుల్, ఎంత పీస్ఫుల్గా ఉన్నిందంటే చాలా చాలా బాగుండిందండి అసలు అయితే. ఎంతమంది ఈ టెంపుల్కి వెళ్ళారో కింద కామెంట్ చేసేయండి. ఇంకా ఈ టెంపుల్లో గోశాల కూడా ఉందండి. ఇంకా ఫుడ్ కూడా మనం తినిపించవచ్చు అనమాట వాటికైతే. ఇంకా బయట ఫుడ్ ఉంటే ఇంకా తీసుకెళ్ళి మేము తినిపించాము. ఫుడ్ మా మమ్మీ దగ్గర ఉంది, మా మమ్మీనే వీడియో అయితే తీస్తోంది. ఇంకా ఈ టెంపుల్ దగ్గర పెన్నా నది కూడా ఉందండి. ఇంకా నేను అప్పుడే చూసాను. ఇంకా పగులు వచ్చింటే చాలా బాగుండేది అనిపించింది వ్యూ అయితే. ఇంకా అప్పటికే టైం 7-8 ఓ క్లాక్ అలా అయిపోయిందా. ఇంకా కుదిరినంత వరకు అయితే వీడియో తీశాను. పెన్నా నది, ఇంకా చిన్నప్పుడు మనం చదువుకుని ఉంటాం కదా నదుల పేర్లన్నీ. ఈ నది వచ్చేసి పెన్నా నది అనమాట. అసలు చాలా చాలా పెద్ద నది అండి. అసలు నాకైతే కొంచెం మార్నింగ్ టైంలో వచ్చింటే చాలా బాగుండు అలా అనిపించింది. ఫైనల్గా ఇక్కడ గోమాతలకైతే ఫుడ్ అయితే ప్రొవైడ్ చేసేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. చెప్పాను కదండి లోపలికి మొబైల్స్ అయితే అలో లేదు. ఇంకా కుదిరినంత వరకు అయితే వీడియోస్ అనేటివి తీసాను. ఇంకా చూడండి, ఇదేనండి పెన్నా నది, చాలా పెద్ద నది అసలు అయితే. ఇంకా లోతు ఎక్కువగా ఉంది, లోపలికి ఎవరు వెళ్ళకూడదని అయితే ఇక్కడ బోర్డు అయితే పెట్టారనమాట. ఇంకా మేమైతే ఇక్కడ అన్నీ చూసేసుకొని డైరెక్ట్గా లోపలికి దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. దర్శనం అయితే చాలా చాలా బాగుంది. స్వామివారు అయితే ఇక్కడ పడుకున్న పొజిషన్లో అయితే ఉన్నారు. నాకైతే గూస్ బంప్స్ వచ్చాయండి అసలు చూడగానే. చాలా చాలా మంచి దర్శనం అయింది, చాలా పీస్ఫుల్గా ఉన్నిందనమాట. ఇంకా ఇదేనండి డే 3 వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thanks for watching.